ఉమ్మడి జిల్లా నూజివీడు నూజివీడులో వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ పాత కక్షల నేపథ్యంలో కత్తులతో దాడి చేసుకున్న ఇరు పార్టీల కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ నడికుదురు గిరీష్ నూకల సాయి కిరణ్ కు గాయాలు కౌన్సిలర్ నడికుదురు గిరీష్ ను మెరుగైన వైద్య చికిత్స నిమిత్తం విజయవాడ తరలించిన వైద్యులు

이제부터 카드를 가지고 우리 삼성카드 마이데이터 카드를 만들게 될 겁니다. 아. 예. 아. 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 아.